నమస్కారం. ఆధ్యాత్మిక లోకంలోకి స్వాగతం. మీరు ఎప్పుడైనా విన్నారా, ఓ చిన్నారి బాలిక తన కన్నీళ్లతో సాక్షాత్తు ఆ పరమశివుడినే కదిలించి పాలు తాగేలా చేసిందని? అంతటితో ఆగకుండా ఆ చిన్నారి భక్తురాలిని కాపాడడానికి శివలింగం రెండుగా చీలిపోయిందని మీకు తెలుసా? ఆ అద్భుతమైన సన్నివేశం శివభక్తి చరిత్రలోనే మరిచిపోలేని ఒక ఘట్టం. ఈ కథ కర్ణాటకలోని ఒక చిన్న గ్రామంలో జరిగింది. ఆమె పేరు, ఆమె చరిత్ర మనకు గోడగూచి అనే పవిత్రమైన పేరుగా మిగిలిపోయింది. అమాయకమైన భక్తికి, నిష్కలమైన నమ్మకానికి శివుడు ఎంతలా దాసుడవుతాడో ఈ కథ మనకు తెలియజేస్తుంది. ఆలస్యం చేయకుండా ఆ బాల భక్తురాలి కథను తెలుసుకుందాం పదండి. ఆయన శివుడిని ఒక్క క్షణం కూడా మరవలేని భక్తుడు. శివుడికి నివేదింపకనే ఆయన రోజు గడిచేదే కాదు, మొదలయ్యేదే కాదు. దూర ప్రయాణం వెళ్ళేటప్పుడు తన కూతురికి చెప్పిన మాట అది సాధారణమైన మాట కాదు, అది ఒక పవిత్రమైన బాధ్యత. పాపం ఆ చిన్నారికి తెలియదు శివుడు విగ్రహ రూపంలో ఉంటాడని, పాలు నివేదిస్తే తండ్రి తాగినట్టుగా శివుడు కూడా తాగుతాడనే నమ్మింది. గుడికి వెళ్ళి, స్వామి పాలు తాగు, మా నాన్నగారు ఊర్లో లేరు, అందుకే నేను వచ్చాను అని చెప్పింది. స్వామి పలకలేదు. మా నాన్న నిన్ను పస్తులుంచొద్దు అని చెప్పాడు స్వామి, మళ్ళీ నన్ను అరుస్తాడు, తాగు స్వామి అని అంటుంది. అయినా కూడా స్వామి తాగడు. నువ్వు పాలు తాగకుండా నేను వెళ్ళను అని శివలింగాన్ని గట్టిగా పట్టుకొని ఏడవగా ఆ అమాయకపు భక్తికి, ఆ కన్నీటి బిందువులకు శివుడు మనసు కరిగిపోయింది. సాక్షాత్తు శివయ్య నవ్వుతూ వచ్చి పాలు ఇవ్వు అని అడిగి తాగుతాడు. తరువాత ఇంటికి వెళుతుండగా వాళ్ళ తల్లిదండ్రులు కనిపిస్తే స్వామికి నివేదించా అని చెప్పింది. మరి ప్రసాదం ఎక్కడా అని నాన్న అడిగితే స్వామి తాగేశాడు అంటుంది. వాళ్ళ నాన్న, స్వామి తాగడమేంటి, ఎక్కడో పారబోసి అబద్ధం చెప్తున్నావా అంటారు. కావాలంటే రా నాన్న, స్వామితోనే చెప్పిస్తా అని పిలుచుకెళ్ళి, స్వామి నువ్వే పాలు తాగావు కదా అని చెప్పు మా నాన్నకి, నమ్మట్లేదు మా నాన్న అంటుంది. స్వామి పలకడు. స్వామి అందరికీ పలకడు కదా. వాళ్ళ నాన్న అబద్ధాలు చెప్తావా, చూడు నిన్ను ఏం చేస్తానో అని అరవగా పాప భయంతో లింగాన్ని పట్టుకుంటుంది. వెంటనే శివలింగం రెండుగా చీలి తన తండ్రి కళ్ళ ముందే పాప అందులోకి వెళ్ళిపోతుంది. అప్పుడు లింగంలో నుంచి స్వామి మాటలు వినిపిస్తాయి. ఈ బంగారు తల్లిని నా సన్నిధిలోకి చేర్చుకున్నాను, ఇక నుంచి గోడగూచి అనే పేరుతో విరాజిల్లుతుంది అని చెప్తారు. గోడగూచి అంటే కన్నడలో గోడగూసు అని అంటారు. అంటే దత్తత తీసుకున్న బిడ్డ అని అర్థం. ఈ కథ బసవ పురాణంలో ఉంది.
ఈ కథ మనకు చెప్పేది ఒక్కటే, భక్తికి ఎలాంటి నియమాలు లేవు. మనస్ఫూర్తిగా అమాయకంగా పిలిస్తే పరమాత్మ తప్పక పలుకుతాడు. ఈ అద్భుతం జరిగిన ఆలయం కర్ణాటకలోని హవేరి జిల్లాలోని కోలూరు గ్రామంలో ఉంది. మరి ఈ అద్భుతమైన కథ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. హరహర మహాదేవ అని కమెంట్ చేయండి. ఇలాంటి అద్భుతమైన దేవాలయ రహస్యాలను, కథలను తెలుసుకోవడానికి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం. మళ్ళీ ఇంకో కథతో కలుద్దాం. సెలవు.